Welcome to Good Achievements Channel. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సినవి: ఒక కప్పు మీల్ మేకర్లు,
అనాస పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, వెల్లుల్లి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. 3 టమాటాలను ముక్కలు చేసి మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి 2, వీటిని ముక్కలు చేసి మిక్సీ పట్టుకోవాలి. 3 స్పూన్ల పెరుగు. మరుగుతున్న వేడి నీళ్ళల్లో ఒక కప్పు మీల్ మేకర్లను వేసి ఒక నిమిషం వరకు ఉంచి వాటిలో ఉన్న నీళ్ళను వంపేసి ఒక గ్లాస్ చన్నీళ్ళను పోసుకుని వాటర్ లేకుండా పిండి పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులో టమాటా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళను పోసుకుని 5 నిమిషాల వరకు మరగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పక్కన పెట్టిన మీల్ మేకర్లను వేసి అందులో 2 స్పూన్లు పెరుగు వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసి ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి వేసి ఒక నిమిషం వరకు కలుపుకోవాలి. అంతే, గుమగుమలాడే మీల్ మేకర్ కుర్మా రెడీ. దీన్ని రైస్తోనైనా తినొచ్చు, చపాతీలోనైనా తినొచ్చు. ఈ మీల్ మేకర్లు తినడం వల్ల ఎముకలను దృఢంగా చేస్తాయి, స్త్రీలలో మోనోపాజ్ లక్షణాలను తగ్గిస్తాయి. దీనిలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా గుడ్ అచీవ్మెంట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.